Lavanya Randoms videos అన్నీ ఫాలో అవుతున్నారా అండి? మీకు ఏ ఐటెం కావాలన్నా shopping రిలేటెడ్ మన దాంట్లో దొరుకుతుంది. పర్టికులర్లీ డ్రెస్సెస్, జ్యువెలరీ కావాలంటే కొన్ని కొన్ని పెడుతూ ఉంటాము. సో డ్రెస్సింగ్ అనేది డైలీ రిక్వైర్మెంటే, జ్యువెలరీ అనేది ఎప్పుడో ఒకసారి కాబట్టి మేము కూడా ఎప్పుడో ఒకసారి పెడుతూ ఉంటాం. ఆ డ్రెస్సెస్ అనేది ఒకటి ఒకసారి వేసుకున్నది మళ్ళీ రిపీట్ చేయాలి అన్నా కూడా మన వల్ల కావట్లేదు, ఫొటోస్లో ఉంటున్నాయి లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అని. అలాగే ఇవాళ న్యూ బ్రహ్మీస్ ఫ్యాబ్రిక్ అని మొత్తం ఫ్యాబ్రిక్ వెరైటీనే టూ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి టూ థౌజండ్ వరకు ఉన్నాయి వీళ్ళ దగ్గర. లెహెంగాస్కైనా శారీస్కైనా క్రాప్ టాప్స్కైనా అంటే అన్నింటికీ యూస్ చేసుకునేలాగా ఈ కలెక్షన్ ఉంటుంది. కొత్త మనం కొత్తగా చేస్తున్నాము, ఫోర్ ఇయర్స్ నుంచి ఉంది షాప్ అయితే. ఒక్కసారి వెరైటీ చెక్అవుట్ చేయండి. ప్రైజింగ్కి ఆ క్వాలిటీకి రీజనబుల్ అనుకుంటే మీరు గో హెడ్, చాలా బాగుంటుంది. షాప్కి వెళ్ళాలనుకున్న కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ ఇస్తాను, చెక్అవుట్.
హలో అండి, న్యూ న్యూ బ్రాహ్మణి fabrics అండి మన స్టోర్ వచ్చేసేసి. సో మన స్టోర్లో అయితే మొత్తం మన దగ్గర fabrics ఉంటాయండి, specialized into all kinds of fabrics. So మన దగ్గర స్టార్టింగ్ బేసిక్ లైనింగ్స్ దగ్గర నుంచి plain fabric and also exclusive like work fabrics, kardana fabrics and also like shapers కానీ అన్ని laces, so all kinds of varieties of fabrics మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. సో ఈరోజు మనది వచ్చేసేసి రీటైల్ అండ్ హోల్సేల్ రెండు ఉంటాయి. అండ్ రీటైల్లో మన దగ్గర స్మాల్ మీకు హాఫ్ మీటర్ దగ్గర నుంచి ఎంత మీటర్ అయినా కూడా తీసుకోవచ్చు, ఇస్తాము. అండ్ ఆల్సో స్పెషల్లీ మన దగ్గర huge varieties and lot of like lots అంటే వెరైటీస్ ఎక్కువ ఉంటాయి. అండ్ ఆల్సో మన దగ్గర మెటీరియల్ క్వాంటిటీ కూడా ఎక్కువ ఉంటుంది. సో హోల్సేల్ వాళ్ళు కూడా మేము హోల్సేల్ కూడా ఇస్తాము. సో ఎవరైతే లైక్ షాప్స్ ఉన్నాయో వాళ్ళు కూడా వచ్చి పర్చేస్ చేయొచ్చు. ప్రైజెస్ అన్ని హోల్సేల్ ఉంటాయి అండ్ ఆల్సో క్వాంటిటీ వైజ్ కూడా అన్ని అవైలబుల్ ఉంటాయి. సో ప్రైజెస్ आप बोलिए.
हमारा हंड्रेड रुपीज़ से स्टार्टिंग रहता है, टू थाउजेंड के अंदर रहता है, जिसमें plain design, all in work, kardana work, fabrics, net, plain design work, all in one fabric available रहेगा। आप देख सकते हैं इस टाइप का।
సో ఈరోజు కలెక్షన్ లో మనము ఎక్స్క్లూజివ్ డిజైన్స్ చూస్తున్నాము fabrics లో. సో ఫస్ట్ ఫ్యాబ్రిక్ చూస్తున్నాం మనము. ఇది వచ్చేసేసి మనకి స్పేస్ సిల్క్ బేస్ ఉంటుంది. So quality of the fabric చూడండి, చాలా ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ మనకి ఇలా కర్దానా వర్క్ లో ఉంటుంది with sequence and also floral work వస్తుంది. అండ్ కర్దానా వర్క్ తో కంప్లీట్ గా హైలైట్ చేశారు ఫ్లోరల్ విత్ బూటా. అండ్ దీంట్లో వచ్చేసి మనకి all kinds of multi colours లో ఫ్లోరల్ ని హైలైట్ చేశారు. సో నెక్స్ట్ ఫ్యాబ్రిక్ చూస్తున్నాము. ఇది వచ్చేసి షిమర్ లో చూస్తున్నామండి. సో ఇలాంటి fabrics స్పెషల్లీ లెహెంగాస్ కి బాగుంటాయండి. సో లెహెంగా డిజైన్ చేసుకోవాలనుకున్నా కూడా, long frocks కి పైన మనం యోక్ పార్ట్ కి డిజైన్ చేసుకోవాలన్నా కూడా చాలా బాగుంటాయి ఇలాంటి fabrics. సో దీంట్లో కూడా మీరు all over embroidery work and also sequence contrast colour లో యానిమల్ థీమ్ ని హైలైట్ చేశారు. దీంట్లో స్పెషల్లీ డియర్ అండ్ ఇట్లా హంస డిజైన్ ని హైలైట్ చేశారండి. అండ్ నెక్స్ట్ చూస్తున్నాం మనము బ్యూటిఫుల్ బనారస్ ఫ్యాబ్రిక్ చూస్తున్నామండి. సో ఈ బనారస్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసేసి మనకి చాలా soft fabric and premium quality fabric అండి ఇది. సో దీంట్లో కూడా మనకి కంప్లీట్ గా ఇది వచ్చేసేసి మనకి బనారస్ లో వస్తుంది. ఇది వచ్చేసేసి డోలా ఫ్యాబ్రిక్ ఉంటుంది base and all over weaving అండి. ఇది ప్రింట్ కాదు, వీవింగ్ ఉంటుంది. స్పెషల్లీ ఇలాంటివి ఏంటంటే మనకి లెహెంగాస్ కి కానీ బ్లౌజెస్ కి ఆర్ శారీస్ కి కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు ఇలాంటి fabrics అని. సో నెక్స్ట్ ఫ్యాబ్రిక్ చూస్తున్నాము. ఇది వచ్చేసేసి షిమర్ లో చూస్తున్నామండి. ఇది వచ్చేసేసి మనకి కంప్లీట్ గా వర్క్ వస్తుంది. దీంట్లో కంప్లీట్ గా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది అండ్ మల్టీ కలర్ ఫ్లోరల్స్ వస్తాయి. అన్ని కూడా అండి బేసిక్ డిజైన్స్ ఉండవు మన దగ్గర, అన్ని కూడా చాలా ఎక్స్క్లూజివ్ డిజైన్స్ ఉంటాయి. And each and every design will be different. And market లో ఇప్పుడు ఏమైతే ట్రెండ్ లో ఉన్నాయో అవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ మనము షిమర్ లో చూస్తున్నామండి. ఇది వచ్చేసేసి షిమర్ ఫ్యాబ్రిక్ వస్తుంది, చాలా రిచ్ గా ఉంటుంది. Dual colour combination with golden ఎక్కువ షైన్ అవుతుంది దీంట్లో. ఇది వచ్చేసి మనకి ఆనియన్ పింక్ కలర్ వస్తుంది, కర్దానా సీక్వెన్స్ వర్క్ లో ఫ్లోరల్ వర్క్ ఉంటుంది. ఇది కూడా స్పెషల్లీ బ్లౌజెస్ కి కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం కలంకారీ డిజైన్ చూస్తున్నాము, విత్ షిమర్ ఫ్యాబ్రిక్ లో చూస్తున్నాము. సో ఈ కలంకారీ వర్క్ చూడండి, డీటెయిలింగ్ ఆఫ్ the work చాలా బాగుంటుంది. సో దీంట్లో మనము ఈ అమ్మాయి బొమ్మలు కానీ పికాక్స్ అండ్ కౌ మోటివ్స్ ఇవన్నీ అన్ని కూడా చాలా డీటెయిలింగ్ మనం చూస్తున్నాము దీంట్లో. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చూడండి, చాలా ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అలా స్టిఫ్ గా అలా ఉండదు, టిష్యూ అని చెప్పి అంతా కూడా మనకి premium quality fabrics with work కూడా చూడండి కలంకారీ వర్క్ లో ఉంది. సో నెక్స్ట్ డిజైన్ చూస్తున్నామండి. ఇది వచ్చేసేసి gold క్రష్ అండి. ఇది క్రష్ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసేసి ఇలా క్రష్ లో వస్తుంది. అండ్ వర్క్ ఆల్ ఓవర్ మనకి ఎంబ్రాయిడరీ వస్తుంది. అండ్ డీటెయిలింగ్స్ చూసుకోండి దీన్ని. దీని మీద కూడా మనకి యానిమల్ థీమ్ లో వస్తుంది, floral design, sequence work with embroidery, kardana work, beads work అన్నీ ఉంటాయండి. చాలా లేటెస్ట్ కలెక్షన్స్ అండి ఇవన్నీ. అండ్ మీరు బేస్ కూడా చూసుకోండి, అన్ని కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. అండ్ ప్రతి డిజైన్ లో కూడా మన దగ్గర కలర్ చార్ట్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఒకసారి మీరు స్టోర్ విజిట్ చేయండి, లేదంటే మన దగ్గర ఆన్లైన్ shopping ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీకు ఆన్లైన్ లో ఏదన్నా మీకు ఇప్పుడు ఈ వీడియోలో ఏదైనా నచ్చినట్టయితే మా నంబర్ స్క్రీన్ మీద ఉంటుంది, మీరు వాట్సాప్ చేయండి. అండ్ మీకు ఆన్లైన్ shopping ఫెసిలిటీ కూడా ఇస్తాము. అండ్ స్పెషల్లీ హోల్సేలర్స్ అండి, ఇది హోల్సేల్ కండి. సో ఎవరైతే షాప్స్ ఉన్నాయో వాళ్ళు వచ్చి ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు. బెస్ట్ ప్రైస్ ఇస్తాం, బెస్ట్ క్వాలిటీ అండ్ క్వాంటిటీ కూడా చాలా ఎక్కువ అవైలబుల్ ఉంటుంది. మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా మీకు దొరుకుతుంది. సో మన షాప్ అయితే సికింద్రాబాద్ లో ఉంది. మీకు వీడియోలో కూడా మొత్తం డైరెక్షన్స్ అన్ని కూడా పెడతాం దీంట్లో. అండ్ నెక్స్ట్ ఫ్యాబ్రిక్ చూస్తున్నాం మనము, డోలా సిల్క్ లో చూస్తున్నాము. ఇది కూడా మనము సీక్వెన్స్ వర్క్ లో చూస్తున్నాము కలంకారీ స్టైల్లో. అండ్ కలర్స్ కూడా చూడండి, అన్ని లేటెస్ట్ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసేసి చినాన్ ఫ్యాబ్రిక్ లో చూస్తున్నామండి.
సో చినాన్ fabric లో మంచి ఫ్లోరల్ వర్క్ లో చూస్తున్నాము. So floral work with all over మనకి ఎంబ్రాయిడరీ సీక్వెన్స్ వర్క్ లో చూస్తున్నాము. అండ్ ఇలాంటివి కూడా మనము dresses or lehengas, saris, anything మనము డిజైన్ చేసుకోవడానికి, long frocks కైనా, బేబీస్ కి మదర్ అండ్ డాటర్ అవుట్ఫిట్స్ కైనా అన్నిటికీ మనకి ఈ fabrics అన్ని మనం యూజ్ చేయొచ్చు. సో నెక్స్ట్ మనము చూస్తున్నామండి లెహెంగాస్ fabrics అండి ఇవి. సో మన దగ్గర లెహెంగాస్ కి కూడా స్పెషల్ కలెక్షన్స్ ఉంటాయండి, ఇన్ ఆల్ fabrics లో ఉంటాయి. సో లెహెంగాస్ కి మీకు లెహెంగా అండ్ బ్లౌజ్, దుపట్టా అన్ని కూడా మీకు మ్యాచ్ చేసి ఇస్తాం మేము. మీకు కాంట్రాస్ట్ అంటే కాంట్రాస్ట్, సెల్ఫ్ అంటే సెల్ఫ్, ఎలా అంటే అలా మ్యాచ్ చేసి ఇస్తాము. సో దీంట్లో మనం ఫస్ట్ అయితే మనము పింక్ టిష్యూలో చూస్తున్నామండి. ఇది పింక్ టిష్యూ ఆల్ ఓవర్ మనకి గోల్డెన్ షైన్ లో బూటా ఉంటుంది. అండ్ వర్క్ బార్డర్ చూడండి, దీంట్లో మనకి ట్రెడిషనల్ బార్డర్ హైలైట్ చేశారు. As well as both the sides మనకి లేస్ కాంబినేషన్ లో డిజైన్ ని హైలైట్ చేశారు. ఇక్కడ కంప్లీట్ గా పీకాక్ మోటివ్స్ ని హైలైట్ చేశారు. సో దీనికి మనము బ్లౌజ్ ఇలా మ్యాచ్ చేస్తున్నాము, సెల్ఫ్ పింక్ లో మ్యాచ్ చేస్తున్నాము, ఇట్లా బనారస్ బూటా స్టైల్లో మ్యాచ్ చేస్తున్నాము. అండ్ ఇలా కాంట్రాస్ట్ లో మనము స్పేస్ సిల్క్ లో విత్ కర్దానా వర్క్ లో దుపట్టా మ్యాచ్ చేస్తున్నాము. సో ఇది మీకు ఒక శాంపుల్ కి చూస్తున్నాను చూపిస్తున్నాను నేను. సో మీకు ఇంకా ఏదైనా కాంట్రాస్ట్ కలర్ కావాలన్నా, లేకపోతే త్రీ కలర్స్ లో కాంబినేషన్స్ కావాలన్నా కూడా సెట్ చేసుకోవచ్చు. అండ్ లెహెంగాస్ లో ఇంకొక డిజైన్ చూస్తున్నాం మనము. ఇది వచ్చేసేసి స్పేస్ సిల్క్ లో చూస్తున్నాము. చాలా ఫ్యాన్సీగా ఉంటుందండి ఇది. ఇది వచ్చేసేసి మనకి స్పెషల్లీ సంగీత్స్ కి, మెహందీస్ కి వేసుకోవడానికి చాలా బాగుంటాయి ఇలాంటి లెహెంగాస్. అండ్ ఆల్సో మనం డిజైన్ long frocks డిజైన్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి. డౌన్ లో మనకి ఇలా బార్డర్ లో కట్ వర్క్ వచ్చేసేసి అండ్ బార్డర్ కూడా ఇలా మల్టీ కలర్ లో హైలైట్ చేశారు. అండ్ మనకు all over peacock embroidery sequence design లో పెట్టారు దీన్ని. నెక్స్ట్ ఇది కూడా మనం స్పేస్ సిల్క్ లో చూస్తున్నాము లెహెంగాకి. ఇది కూడా మనకి కంప్లీట్ గా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అండ్ ఆల్సో డౌన్ లో కూడా కట్ వర్క్ ని హైలైట్ చేసాము, స్కాలప్ బార్డర్ ని హైలైట్ చేస్తూ ఆల్ ఓవర్ మనకి ఇది సిల్వర్ బూటాతో హైలైట్ చేస్తాము. దీంట్లో వర్క్ అయితే మనకి స్పెషల్లీ సిల్వర్ సిల్వర్ ఎంబ్రాయిడరీ వస్తుంది with sequence and multi colour లో వస్తుంది. అండ్ నెక్స్ట్ చూస్తున్నామండి, ఇది వచ్చేసేసి gold క్రష్ లో చూస్తున్నామండి. సో ఇది gold క్రష్ fabric లో కొంచెం హెవీగా వద్దు, కొంచెం సింపుల్ సోబర్ లుక్ కావాలన్నా కూడా మన దగ్గర ఇలా సెల్ఫ్ లో అవైలబుల్ ఉంటుంది. దీంట్లో వచ్చేసేసి మనకి ఫ్యాబ్రిక్ కలర్ కూడా మీకు పేస్టల్ లో వస్తుంది అండ్ వర్క్ కూడా మీకు సెల్ఫ్ లో వస్తుంది. ఎక్కువ మీకు ఫ్లాషీ లుక్ తో లేకుండా సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ లో కనిపిస్తుంది. సో దీనికి కూడా మీరు లెహెంగాకి సెట్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ మనము బ్రైట్ రాణి పింక్ కాంబినేషన్ లో చూస్తున్నాము. ఇది కూడా సీక్వెన్స్ లో మధ్య మధ్యలో బూటాని హైలైట్ చేస్తూ దీంట్లో కూడా like golden colour animal theme ని హైలైట్ చేశారు ఎంబ్రాయిడరీలో. సో ఫుల్ మనకి మల్టీ కలర్ లో వర్క్ డీటెయిలింగ్ చూడండి, కంప్లీట్ గా యానిమల్ థీమ్ లో ఉంది అండ్ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ఈ డిజైన్. లెహంగాకి అయితే చాలా బాగుంటుంది ఇది. అండ్ ఈవెన్ మనం ఇలాంటివి తీసుకొని శారీ కూడా డిజైన్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసేసి షిమ్మర్ లో చూస్తున్నామండి. ఇది వచ్చేసి కొంచెం రిచ్ లుక్ లో ఉంటుంది. అండ్ ఇది మనకి మొత్తము ఫ్యాన్సీ డిజైన్ లో వస్తుంది. Butterflies with embroidery and golden thread work sequence తో వస్తుందండి. ఇది కూడా మల్టీ కలర్ లో మధ్య మధ్యలో బూటాని ఇచ్చారు. సో వీటన్నిటికీ కూడా మీకు ఎలా బ్లౌజ్ కావాలన్నా దుపట్టా కావాలన్నా కూడా కంప్లీట్ గా మ్యాచ్ చేసి ఇస్తాము. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి కలంకారీ ప్యాటర్న్ లో చూస్తున్నామండి. కలంకారీ ప్యాటర్న్ అయితే మీకు తెలిసిందే, చాలా ట్రెండ్ లో ఉంది. సో బ్యూటిఫుల్ కలంకారీ ప్యాటర్న్ అండి ఇది. కామధేను డిజైన్ చూడండి, ఎలిఫెంట్ మోటివ్స్ చూడండి, చాలా డీటెయిలింగ్ వర్క్ తో ఉంది. అండ్ ఆల్సో సీక్వెన్స్ వర్క్ ని హైలైట్ చేస్తారు. ఇదైతే కంప్లీట్ గా మనకి పేస్టల్ లుక్ లో ఉందండి, డార్క్ కలర్ లేకుండా పేస్టల్ లో. సో దీని కాంట్రాస్ట్ లో మనం లెమన్ ఎల్లో కలర్ సెట్ చేసుకుంటే చాలా బాగా హైలైట్ అవుతుంది లెహంగా ఓనికి. అండ్ నెక్స్ట్ మనం చూస్తున్నాం పైతానీ స్టైల్లో చూస్తున్నాము. ఇది వచ్చేసి మనకు రాణి పింక్ లో విత్ బుటా స్టైల్లో ఇచ్చారు, సింపుల్ గా అండ్ చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి peacock design and also down లో వచ్చేసి ఇలా స్కాలప్ బార్డర్ ని హైలైట్ చేశారు. అండ్ నెక్స్ట్ లెహంగా డిజైన్ చూస్తున్నాం. ఇది వచ్చేసి ఫ్యాన్సీకి అండి, ఇది చాలా బాగుంటుంది. స్పెషల్ ఇది మెహందీస్ కి బాగుంటుంది ఇలాంటి కలర్ కాంబినేషన్స్. అండ్ మీరు ఆల్ ఓవర్ మధ్య మధ్యలో కూడా లోటస్ డిజైన్ సీక్వెన్స్ విత్ ఎంబ్రాయిడరీలో హైలైట్ చేశారు. అండ్ డౌన్ లో కూడా డీటెయిలింగ్ చూసుకోండి, పికాక్ the చాలా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ సీక్వెన్స్ సెల్ఫ్ లో ఉంది. ఎక్కువ ఫ్లాషీగా లేకుండా సెల్ఫ్ లో చాలా మంచి డిజైన్ కలర్ కాంబినేషన్స్ తో సెట్ చేశారు. సో నెక్స్ట్ మనం కొన్ని ఫ్యాన్సీ మెటీరియల్స్ చూస్తున్నామండి. ఇవి వచ్చేసి మనం నెట్ లో చూస్తున్నాము. And also space silk, different fancy variety of fabrics అన్నమాట ఇవన్నీ. సో ఇవన్నీ వచ్చేసేసి మనము నెట్ లో చూస్తున్నామండి, with all over sequence with Moti work తో చూస్తున్నాము. పర్ల్స్ కూడా చాలా బాగా హైలైట్ చేస్తారు. సో ఇలాంటివి అయితే స్పెషల్లీ మనకి కొన్ని designer అవుట్ఫిట్స్ కి చాలా బాగుంటాయండి. సో దీంట్లో మీకైతే నేను పేస్టల్ కలర్ చూపిస్తున్నాను. దీంట్లో అయితే మన దగ్గర చాలా variety colour colour chart available ఉంది. Nearly five to six colour charts అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఇది కూడా మనం ప్రీమియం క్వాలిటీ నెట్ మీద ఇది వర్క్ వచ్చిందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మనం చూస్తున్నాము, ఇది కూడా నెట్ మీదనే blue and black colour combination లో అండ్ డౌన్లో వచ్చేసి స్కాలప్ కి. ఇలాంటివి అయితే మనకి లాంగ్ గౌన్స్ కి బాగుంటుంది. అండ్ ఆల్సో మనం కొంచెం designer ప్యాటర్న్ శారీ ఏదైనా చేసుకోవాలనుకుంటే హాఫ్ అండ్ హాఫ్ లో కూడా చాలా బాగుంటాయి ఇలాంటివి. సో ఇది వచ్చేసి black with blue colour combination with scallop border చూస్తున్నాము. కంప్లీట్లీ ఇది ఎంబ్రాయిడరీ అండ్ సెల్ఫ్ సీక్వెన్స్ లో చూస్తున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్పేస్ సిల్క్ లో చూస్తున్నాము. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. అసలు చేస్తున్నారు లైక్ లెహెంగాస్ కి కానీ శారీస్ కంటే ఇది డిజైన్ చేసుకోవడం చాలా బాగుంటుంది శారీకి. ఇది వచ్చేసి హాట్ రెడ్ కలర్ అండి. దాని మీద మనం కంప్లీట్ గా ఎంబ్రాయిడరీ విత్ సింపుల్ కర్దానా వర్క్ తో లైట్ వెయిట్ లో ఉంటుంది. సో మనము ఏదైనా పార్టీకి ఈవినింగ్ రిసెప్షన్స్ కి ఫుల్ మనం ఒక త్రీ ఫోర్ అవర్స్ క్యారీ చేసినా కూడా అస్సలు వెయిట్ ఉండదు ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము క్రష్ లో చూస్తున్నామండి, షిమర్ క్రష్ లో. సో షిమర్ క్రష్ ఇది వచ్చేసి మనకి బార్డర్ ఏమి హైలైట్ అవ్వదు దీంట్లో, ఒట్టి మనకి మధ్య మధ్యలో బూటాని కర్దానాతో హైలైట్ చేశారు. దీనికైతే స్పెషల్లీ లేస్ పెట్టి డిజైన్ చేసుకుంటే శారీ చాలా బాగుంటుంది. అండ్ మన దగ్గర లేసెస్ కూడా అవైలబుల్ ఉంటాయండి. సో ఈ ఈ సపోజ్ ఇలాంటి ఫ్యాబ్రిక్ మీరు సెలెక్ట్ చేసుకుంటే దీనికి సెట్ అయ్యే లేస్ కూడా మేము మీకు సెట్ చేసి ఇస్తాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం స్పేస్ సిల్క్ లో చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి ఇలా సీక్వెన్స్ లో వస్తుంది విత్ సిల్వర్ లో. సో ఇది వచ్చేసి మనకి ఇలా అడ్డంగా వస్తాయండి లైన్స్ అన్ని. ఇది కూడా శారీకి కానీ even lehengas or any gowns కి చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కోటా ఫ్యాబ్రిక్ లో చూస్తున్నామండి. కోటా ఇప్పుడు చాలా ట్రెండ్ లో ఉంది. అండ్ ఇలాంటి fabrics మనం లెహెంగాస్ కి డిజైన్ చేసుకోవచ్చు. And also gowns like frocks కూడా డిజైన్ చేసుకోవచ్చు. శారీకి కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి కంప్లీట్ గా ఎంబ్రాయిడరీ విత్ సీక్వెన్స్ వర్క్ తో పేస్టల్ కలర్. దీంట్లో కూడా మన దగ్గర five to six colour chart available ఉందండి. సో మీరు ఒకసారి మా వాట్సాప్ నెంబర్కి పింక్ చేయండి, మీకు ఏదైనా వీడియో కాల్ సపోర్ట్ కావాలన్నా కూడా ఇస్తాము. And also online shopping facility కూడా ఉంది మన దగ్గర. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మనము క్రష్ లో చూస్తున్నామండి. ఈ ఫ్యాబ్రిక్ చూడండి చాలా బాగుంది. ఇది కూడా మనకి శారీస్ కి చాలా బాగుంటుంది. అండ్ ట్రాన్స్పరెంట్ కూడా ఎక్కువ ఉండదు, మనం సింగిల్ పళ్ళు వేసుకున్నా కూడా లెహెంగాస్ గౌన్స్ కూడా బాగుంటుంది. ఇది కూడా మనకి కాంట్రాస్ట్ లో ఇలా pink with green colour combination తో లీఫీ అండ్ ఫ్లోరల్ ప్యాటర్న్ తో హైలైట్ చేశారు. సో ఇది మంచి ప్రీమియం క్వాలిటీ క్రష్ లో మనము డిజైన్ ఉందండి ఇది. సో అండ్ బేస్ కూడా చూడండి హాఫ్ వైట్, ఎక్కువ ఫ్లాషీగా లేకుండా సింపుల్ క్లాసీ లుక్ లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మనము ఇది ఆర్గన్జా ఫ్యాబ్రిక్ లో చూస్తున్నామండి. సో ఇది కూడా మనకి శారీస్ కి కానీ ఈవెన్ గౌన్స్ కి బాగుంటుంది. అండ్ బేస్ కూడా మనకి ఇలా హ్యాండ్ బ్రష్ పెయింట్ వస్తుంది కదా, సో అలా డిజైన్ చేసి విత్ కర్దానా వర్క్ తో హైలైట్ చేస్తారు. దీంట్లో కూడా మన దగ్గర కలర్ చార్ట్ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వచ్చేసేసి మనము ఆర్గన్జాలో మనము టిష్యూ కాంబినేషన్ లో చూస్తున్నామండి. ఫ్యాబ్రిక్ చూడండి, అసలు మీడియం ట్రాన్స్పరెంట్ ఉంటుంది. ఈవెన్ శారీస్ కి డిజైన్ చేసుకున్న చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి ఇలాంటివి. సో దీనికి వచ్చేసేసి మనకి ఆల్ ఓవర్ వర్క్ హైలైట్ అవుతుంది విత్ కాంట్రాస్ట్ ఫ్లోరల్స్ తో. అండ్ కాంట్రాస్ట్ కలర్స్ కూడా చూడండి, మంచి కలర్ కాంబినేషన్స్ ఇచ్చి సెట్ చేశారు దీనికి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఇది వచ్చేసి టిష్యూ ఫ్యాబ్రిక్ అండి. మధ్య మధ్యలో మనకి కర్దానాన్ని లిటిల్ సింపుల్ డిజైన్ తో పెట్టి స్కాలప్ బార్డర్ ని ఇలా కర్దానా work with floral sequence work తో హైలైట్ చేశారు. సో ఇలాంటివి అయితే శారీస్ కి చాలా బాగుంటాయండి. మనము సింపుల్ గా పార్టీ వేర్ కి హెవీ వర్క్ లేకుండా సింపుల్ గా క్యారీ చేయాలంటే విత్ విత్ రిచ్ లుక్ తోనంటే ఇలాంటివి బాగుంటాయి. దీంట్లో కూడా మన దగ్గర కలర్ చార్ట్ అవైలబుల్ ఉంది. షిమ్మర్ లో చూస్తున్నామండి. ఇది కూడా మంచి ఆరెంజ్ లైక్ బ్రిక్ కలర్ లో అండి ఇది. సో దీంట్లో కూడా మధ్య మధ్యలో బూటాని సిల్వర్ బూటాని సీక్వెన్స్ ని హైలైట్ చేశారు విత్ స్కాలప్ బార్డర్. సో ఇలాంటివి ఏంటంటే not only sari dupattas కి కూడా మనం మ్యాచ్ చేసుకోవచ్చు. ఏదైనా మీరు లెహెంగాస్ ఇంతకు ముందు నేను చూపించిన దానికి కూడా ఆ ఏదైనా సెట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఫ్యాబ్రిక్ అయితే అసలు స్టిఫ్ లేదు, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంది కాబట్టి దుపట్టాస్ కి కూడా బెస్ట్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ ఈ ఫ్యాబ్రిక్ చూడండి, మనకు ఆల్ ఓవర్ ఇలా చెక్స్ ప్యాటర్న్ లో ఉందండి. అండ్ బార్డర్ కూడా సింపుల్ గా ఇచ్చారు with silver and sequence work లో. అండ్ ఇలా మధ్య మధ్యలో కూడా సీక్వెన్స్ ని హైలైట్ చేశారు. సో సింపుల్ గా ఇది కూడా చాలా బాగుంటుంది లెహెంగాస్ కి.
లెహంగాస్ కానీ గౌన్స్ కి ఆర్ దుపట్టాస్ కి చాలా బాగుంటుంది. న్యూ బ్రాహ్మణి fabrics లో మీరు ఇంతవరకు fabrics అన్ని చూసారు కదండి. మన దగ్గర లేస్ కలెక్షన్ కూడా ఉంటుంది. సో థిన్ లేస్ దగ్గర నుంచి మన దగ్గర హెవీ లేసెస్ అన్ని అవైలబుల్ ఉంటాయి. అండ్ ఆల్సో మన దగ్గర ఇవి షేపర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇటు వచ్చేసి మనకి కంప్లీట్ గా fabrics ఉన్నాయి. ఆల్ వెరైటీస్ ఆఫ్ fabrics ఉంటాయండి. దీంట్లో రా సిల్క్ ఉన్నాయి అండ్ సీక్వెన్స్ వర్క్ లో ఉన్నాయి. అండ్ ఆల్సో డ్రెస్ మెటీరియల్స్ కి కాటన్స్ లో ఉన్నాయి, స్పేస్ సిల్క్ ఉన్నాయి, అండ్ ఆల్సో క్రష్ fabrics లో ఉన్నాయి, కర్దానా వర్క్ లో ఉన్నాయి. అండ్ ఆల్సో బనారస్ లో కూడా డిఫరెంట్ స్టైల్స్ లో ఉంటాయి, డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ లో ఉన్నాయి బనారస్ కూడా. అండ్ ఇటు వచ్చేసేసి మన దగ్గర సింపుల్ శారీస్ కి కానీ ఓనీస్ కి లైక్ దుపట్టాస్ కి అలా మ్యాచ్ చేసుకోవడానికి సింపుల్ fabrics కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ ఇక్కడ వచ్చేసేసి మన దగ్గర పైన సెకండ్ ఫ్లోర్ లో వచ్చేసేసి కంప్లీట్ ప్లెయిన్ fabrics కూడా ఉంటాయండి. సో అండ్ ఆల్సో మన దగ్గర లైక్ లోపల మనకి లెహెంగాస్ కి యూస్ చేయడానికి సాటిన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ ఆల్సో ఫాల్స్ అవైలబుల్ ఉంటాయి, షేపర్స్ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. సో పైన వచ్చేసేసి మన దగ్గర ఈవెన్ మన దగ్గర వైట్ డైయింగ్ మెటీరియల్ కూడా అవైలబుల్ ఉంటుందండి. సో ఈ మెటీరియల్ వచ్చేసేసి ప్లెయిన్ వైట్ లో ఉంటుంది. సో మీకు as per your colour requirement మీకు ఏదన్నా డైయింగ్ చేయించుకోవాలన్నా కూడా ఈ ఫ్యాబ్రిక్ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో డైయింగ్ కూడా చేసుకునే ఆప్షన్ ఉంది. సో ఆల్ వెరైటీస్ ఉన్నాయి. కర్దానా వర్క్ లో ఉంది, బనారస్ లో ఉంది, ప్లెయిన్ లో కూడా డైయింగ్ fabrics కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇవి కూడా వచ్చేసేసి satins and also raw silk అండి.
Wholesale satin.
ఇవన్నీ ప్లెయిన్ fabrics కూడా ఉన్నాయి మన దగ్గర. అండ్ ఇది వచ్చేసేసి పైన ఫస్ట్ ఫ్లోర్ సెక్షన్ అండి. ఇక్కడ వచ్చేసేసి మనకు కంప్లీట్ గా ప్లెయిన్ fabrics అన్ని అవైలబుల్ ఉంటాయి. సో ప్లెయిన్ fabrics లో ఈవెన్ శారీస్ కి డిజైన్ చేసుకోవడానికి కూడా georgettes, chinon fabrics, raw silk, tissue net కూడా ఉంటుంది. అండ్ ఆల్సో పైన కూడా చూడండి, ప్లెయిన్ శారీస్ కి మనం డిజైన్ చేసుకోవాలన్నా కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసేసి Shimmer టిష్యూలో కూడా ప్లెయిన్ లో అవైలబుల్ ఉంది.
Shimmer tissue.
అండ్ ఇక్కడ వచ్చేసేసి కంప్లీట్ గా జార్జెట్ షిఫాన్ లో ప్లెయిన్ లో మల్టీ కలర్స్ అండి, నంబర్ ఆఫ్ కలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి చాలా రీజనబుల్ హోల్సేల్ ప్రైజెస్ లో ఉంటాయి. అండ్ ఆల్సో ఇవి వచ్చేసేసి మనకి కంప్లీట్ గా శారీ పెట్టికోట్స్ అండి. అండ్ ఇటు పక్కన వచ్చేసేసి
పట్టు.
ఇది వచ్చేసేసి పట్టు అండి. మనం maggam work చేయించుకోవాలన్నా కూడా ఇది వచ్చేసేసి స్పెషల్లీ దాని గురించి. పైన చూడండి ఎన్ నంబర్ ఆఫ్ కలర్స్, మీరు ఎలాంటి మ్యాచింగ్ అయినా తీసుకొని రండి, మన దగ్గర కంప్లీట్ గా మ్యాచింగ్ సెట్ చేసి ఇస్తాము. అంత కలెక్షన్ ఉంటుంది మన దగ్గర. అండ్ ఇది వచ్చేసేసి రా సిల్క్ అండి. సో రా సిల్క్ కూడా మనము మగ్గం వర్క్స్ కి వాటికి యూజ్ చేస్తాము. దీంట్లో కూడా చాలా కలర్స్ అవైలబుల్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసేసి శాంటూన్, ఇది వచ్చేసేసి మనము ప్యాంట్స్ కి వాటికి యూజ్ చేసే fabrics.
శాంటూన్ శాంటూన్
ఇక్కడ కూడా మన దగ్గర ప్లెయిన్ లో కొన్ని రా సిల్క్ మీద థ్రెడ్ వర్క్ తో అవైలబుల్ ఉన్నాయి. అండ్
బనారస్ పట్టు.
ఇక్కడ వచ్చేసేసి మన దగ్గర Banaras pattu లెహెంగాస్ ఉంటాయండి పైన. సో ఇలాంటి మీరు ఏదైనా కలర్ కాంబినేషన్ లో సెలెక్ట్ చేసుకోండి. సో దీనికి కూడా మన దగ్గర చూడండి చాలా వెరైటీస్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మన దగ్గర. ఇక్కడ కూడా చూడండి చాలా డార్క్ కలర్ ఉన్నాయి, లైట్ కలర్ చార్ట్ అవైలబుల్ ఉంది. సో మీరు దీనికి ఏదైనా సెట్ చేసుకున్నా కూడా దీనికి మనకి రెడీగా దుపట్టాస్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయండి. ఒకటే ప్యాటర్న్ కాదు, five to six varieties of dupattas మన దగ్గర ఉంటాయి. మీకు ఏదైనా కూడా మ్యాచ్ చేసి ఇస్తాను నేను దీనికి. అండ్ ఆల్సో ఇక్కడ వచ్చేసేసి మన దగ్గర కంప్లీట్ గా ప్లెయిన్ ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసేసి విచిత్ర సిల్క్ అండి.
Vichitra
సో విచిత్ర సిల్క్ ఇప్పుడు చాలా ట్రెండ్ లో ఉంది. ఈవెన్ శారీస్ లో కూడా మంచి ప్లెయిన్ fabrics డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. డార్క్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ కలర్స్ ఉన్నాయి. అండ్ ఆల్సో అన్ని లైక్ వైన్ కలర్ చూడండి ఎంతో బాగుంది. దీనికి కూడా మనము కింద ఏదైనా వర్క్ మెటీరియల్ తీసుకొని హాఫ్ అండ్ హాఫ్ శారీగా కూడా సెట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనం కంప్లీట్ స్పేస్ సిల్క్ లో చూస్తున్నాము.
special colour
అండ్ ఇది వచ్చేసి క్రష్ లో చూస్తున్నామండి. స్పేస్ సిల్క్ లో చాలా మంచి పేస్టల్ కలర్స్ లో అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ శారీస్ కి చాలా బాగుంటాయి. ఇది కూడా ప్లెయిన్ మెటీరియల్ అండి. అండ్ పైన కూడా అంతా కంప్లీట్ గా ప్లెయిన్ మెటీరియల్ ఉంటుంది. అండ్ ఇవి వచ్చేసి శారీ శారీ పెట్టికోట్స్.
organza
ఇవి వచ్చేసి ఆర్గెన్జాస్ అండి, ప్లెయిన్ ఆర్గెన్జాస్. సో మన దగ్గర ఏ మెటీరియల్ లేదు అని కాదండి, కంప్లీట్ గా అన్ని మెటీరియల్స్ ఉంటాయి. బేసిక్ ఫాల్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే sari petticoats, linings and also satins, raw raw fabrics కానీ, మగ్గమ్స్ కి ప్లెయిన్ fabrics కానీ అన్ని అవైలబుల్ ఉంటాయి. ఇదైతే purely wholesale shop and also మేము రీటైల్ కూడా ఇస్తాము. మీకు ఈవెన్ హాఫ్ మీటర్ కావాలన్నా కూడా ఇస్తాము. ఎవరైతే షాప్స్ ఉన్న వాళ్ళైతే ప్లీజ్ మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. మాదైతే కంప్లీట్ గా హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. ఒకసారి వచ్చి మా షాప్ విజిట్ చేయండి. మంచి best wholesale prices with quantity కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. చూస్తున్నారు కదా క్వాంటిటీ షాప్ లో ఎంత అవైలబుల్ ఉందో. అండ్ ఇక్కడ కూడా ఎన్ నెంబర్ ఆఫ్ fabrics ఉన్నాయండి. నెట్ లో కూడా అవైలబుల్ ఉన్నాయి, సీక్వెన్స్ లో కూడా అవైలబుల్ ఉన్నాయి. And also lot of plain fabrics కూడా అవైలబుల్ ఉన్నాయండి.
plain net,
ఇవి కూడా నెట్ లో, ఇదైతే కంప్లీట్ నెట్ ర్యాక్ అండి. ఎన్ని వెరైటీస్, ఎన్ని కలర్ చార్ట్స్ అవైలబుల్ ఉన్నాయో చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసేసి మీరు దుపట్టాస్ అండి డిస్ప్లే చేసాము. సో దుపట్టాస్ లో ఇప్పుడు నేను మీకు చెప్పాను కదా, ఒకటే వెరైటీ కాదు, ఈవెన్ మన దగ్గర సిక్స్ టు సెవెన్ వెరైటీస్ అన్నాను కదా. నియర్లీ చూడండి టెన్ టు ట్వెల్వ్ డిజైన్స్ అయితే దుపట్టాస్ అవైలబుల్ ఉన్నాయి. With dark colour chart, light colour chart అన్ని కూడా trending వర్క్ లో అండి. స్కాలప్ బార్డర్ లో చూడండి విచిత్ర సిల్క్ లో అసలు ఎంత చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. And Kalamkari with stone work లో చూస్తున్నాము. ఇది వచ్చేసేసి కర్దానా లేస్ తో డిజైన్ చేశారండి. సో మనకి ఇలా మధ్య మధ్యలో gold డాట్స్ తో హైలైట్ చేశారు. ఈవెన్ చూడండి బనారస్ లో కూడా మన దగ్గర బనారస్ స్టైల్లో కూడా దుపట్టాస్ విత్ స్కాలప్ బార్డర్ కూడా ఉంది.
Banaras
అండ్ ఆల్సో పైతానీ స్టైల్ కూడా ఉందండి.
dyeable
ఇది వచ్చేసి టిష్యూలో చూస్తున్నాం. ఇది scallop border and half white లో మంచి గోల్డెన్ షేడ్ లో ఉందండి ఇది. And also we can dyeable అండి. ఆ fabrics కావాలంటే మీకు ఆ దుపట్టా డయబుల్ చేసిస్తాము. సో మీకు ఏదైనా కలర్ కాంబినేషన్ లేదంటే హాఫ్ అండ్ హాఫ్ డయబుల్ కావాలన్నా కూడా చేసిస్తాం. అండ్ ఆల్సో అక్కడ కూడా fabrics చూడండి. ఇవి వచ్చేసేసి కంప్లీట్ గా మనకి సాటిన్స్ అండి. అన్ని అన్ని కలర్ చార్ట్స్ అవైలబుల్ ఉంటాయి. అండ్ అట్ లాస్ట్ ర్యాక్ వచ్చేసేసి అది వచ్చేసి హాఫ్ పట్టు అండి.
Satin,
హాఫ్ పట్టు అండ్ సాటిన్స్ అన్ని ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి.
crepe.
And also ఇటువైపు క్రేప్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, దుపట్టాస్. సో మన దగ్గర అన్ని వెరైటీస్ ఆఫ్ fabrics అవైలబుల్ ఉంటాయి. న్యూ బ్రాహ్మణి fabrics అండి. మన స్టోర్ వచ్చేసేసి సికింద్రాబాద్ బాటా సర్కిల్ దగ్గర ఉంటుంది. మహంకాళి టెంపుల్ కి వెళ్ళే రూట్ లో ఉంటుంది. సో మన దగ్గర చాలా వెరైటీస్ fabrics ఉంటాయి. సో ప్లీజ్ ఒకసారి షాప్ ఎవరికైతే షాప్ ఉందో వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి. బెస్ట్ హోల్సేల్ ప్రైస్ కి ఇస్తాం అండ్ ఆల్సో రీటైల్ కూడా. పైన మనకి కంప్లీట్ గా హోల్సేల్ సెక్షన్ అండి. ఇది వచ్చేసేసి నంబర్ ఆఫ్ మనకి ఇక్కడ ఫాల్స్ ఉంటాయి, పాప్లిన్ క్లాత్స్ ఉంటాయి, లైనింగ్స్ ఉంటాయి. అండ్ ఆల్సో ఇటు పక్కన వచ్చేసి నెట్ fabrics ఉంటాయి, ప్లెయిన్ రా రా fabrics ఉన్నాయి, raw silk fabrics and also linings కూడా అవైలబుల్ ఉన్నాయి ఇక్కడైతే మనకి. సో ఇది వచ్చేసి మనకి కంప్లీట్ గా హోల్సేల్ సెక్షన్ అండి. ఇవి వచ్చేసి నెట్స్, లైనింగ్స్. సో మీకు చాలా క్వాంటిటీ అన్ని అవైలబుల్ ఉంటాయి. సో స్పెషల్లీ షాప్ వాళ్ళైతే ఒకసారి విజిట్ చేయండి మా షాప్ కి. అండ్ మీకు మంచి హోల్సేల్ ప్రైజెస్ లో and best quality and quantity కూడా అవైలబుల్ ఉంటాయి. Thank you so much అండి.